హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. Biryani అంటే మనలో అందరికీ చాలా ఇష్టం. ప్రెజెంట్ అయితే బాస్మతి రైస్తోనే ఎక్కువ బిర్యానీస్ చేస్తూ ఉంటాము. బాస్మతి రైస్తో చేస్తే కొద్దిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, బిర్యానీ టేస్ట్ ఇంకా బాగుంటుందని బాస్మతినే ప్రిఫర్ చేస్తాము. కానీ కొన్నేళ్ల క్రితం అయితే ఇలా బాస్మతి రైస్తో చేసేవాళ్ళు కాదు. జీరా రైస్, చిట్టి ముత్యాలు ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఇలా జీరా రైస్తో బిర్యానీ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. జీరా రైస్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. దీనిలో బెస్ట్ క్వాలిటీ ఏంటంటే రైస్ ఓవర్ కుక్ అయినా దాని షేప్ అలానే హోల్డ్ చేసుకుని ఉంటుంది. బాస్మతి రైస్ లాగా షేప్ అవుట్ అయిపోదు. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఈ రైస్తో చేసుకుంటే. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది అనమాట. ఎంత తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది. మరి ఈ చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ ఎలా చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2 కప్స్ రైస్ తీసుకున్నాను. నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. 2 కప్స్ రైస్కి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. రైస్ని కూడా క్లీన్ చేసుకున్నాక ఇలా నానబెట్టుకోవాలి. ఈ బిర్యానీని నెయ్యితోనే చేస్తున్నాను, ఆయిల్ యూస్ చేయట్లేదు. తర్వాత పసుపు, జీడిపప్పులు, అరచక్క నిమ్మకాయ, పెరుగు, గరం మసాలా, బిర్యానీ మసాలాలు అన్నమాట. ఇవన్నీ మీ దగ్గర ఉన్న బగారా మసాలాస్ అన్నీ యాడ్ చేయండి. 1-2 స్కిప్ అయితే నో ప్రాబ్లం. కానీ మెయిన్గా షాజీరా, చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవి మాత్రం స్కిప్ చేయొద్దు. కాస్త కొత్తిమీర, ఒక టొమాటో, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టేస్ట్కి సరిపోయిన సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కారం, ఇంకా ఉల్లిపాయ ముక్కలు. వీటి క్వాంటిటీస్ అన్నీ బిర్యానీ చేసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని 5 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేస్తున్నాను. నేను ఈ బిర్యానీ నెయ్యితోనే చేస్తున్నాను. ఎప్పుడైనా ఒకసారే కదా చేసుకునేది, నెయ్యిని ప్రిఫర్ చేయండి. ఇందులోనే వీడియోలో చూపించిన బగారా మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక 2 స్పూన్స్ వరకు జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పులను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ కానీ 2 మీడియం సైజ్ ఆనియన్స్ కానీ వేసుకోండి. ఈ ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా రావాలంటే కాస్త సాల్ట్ యాడ్ చేద్దాము, తొందరగా ఫ్రై అయిపోతాయి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు మిక్సర్ జార్లో 2 స్పూన్స్ వరకు వెల్లుల్లి రెమ్మలు, 2 స్పూన్స్ అల్లం ముక్కలు వేస్తున్నాను. వెల్లుల్లి రెమ్మలు పైన పొట్టు తీసేయండి. అలానే 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. కచ్చా పచ్చగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు. బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది. సో అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకుంటూ ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోండి.
ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్నాక చికెన్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ముందే ఆనియన్స్లోకి సాల్ట్ వేసుకున్నాం, చూసి వేసుకోండి. తర్వాత 1.5 స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ వరకు గరం మసాలా వేస్తున్నాను. నెక్స్ట్ 1 టొమాటోని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. 2 స్పూన్స్ పుదీనా, 2 స్పూన్స్ వరకు కొత్తిమీర వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ తినేటప్పుడు సాఫ్ట్గా, జ్యూసీగా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను. చికెన్ క్లీన్ చేయంగానే ఉప్పు, కారం, పసుపు మిక్స్ చేసి పెట్టుకోవాలి. లేదంటే క్లీన్ చేసుకున్న చికెన్ని సాల్ట్ వాటర్లో ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది హార్డ్గా అయిపోకుండా జ్యూసీగా, టెండర్గా ఉంటుందన్నమాట. ఈ టిప్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే కమెంట్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోంచి వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ పైకి కనిపిస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో చికెన్ అనేది 70% కుక్ అయిపోతుంది. ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. మూత పెట్టి కుక్ చేసేటప్పుడు మాత్రం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అడుగు పడుతుందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ పెరుగు 3 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. బిర్యానీలోకి ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే నిమ్మరసం కూడా వేసుకోవాలన్నమాట. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. నిమ్మరసం ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. బాగా పుల్లగా అనిపిస్తుంది వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ యాడ్ చేసుకుందాము. జీరా రైస్ కుక్ చేసుకోవడానికి నార్మల్ రైస్ కన్నా కొద్దిగా ఎక్స్ట్రా వాటరే పడుతుంది. 2 కప్స్ రైస్ తీసుకున్నాం కాబట్టి 5 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే 1 కప్కి 2.5 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ రైస్ అయితే 1 కప్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తాం కదా, ఈ జీరా రైస్కి మాత్రం ఇంకో half cup extra water add చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టి పెట్టుకున్నాం కదా జీరా రైస్, ఆ రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఈ స్టేజ్లోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. తర్వాత వేసినా పెద్ద యూజ్ ఉండదు, ఈ స్టేజ్లోనే వేసుకోవాలన్నమాట. ఈ జీరా రైస్ కుక్ అవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే కుక్ అవుతుంది. కాస్త దగ్గరుండి కుక్ చేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే రైస్ మొత్తం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఇలా ఉంటుందన్నమాట. అంటే రైస్ వాటర్ రెండు సేమ్ క్వాంటిటీలో ఉన్నట్టు కనిపిస్తుంది కదా. ఒకసారి రైస్ మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఇంకో 10 మినిట్స్లో ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల రైస్ కరెక్ట్గా కుక్ అవుతుంది. రైస్ కూడా మాడదనమాట అడుగున. కానీ చూసుకుంటూ ఉండండి.
నార్మల్గా మనం రైస్ ఎలా కుక్ చేస్తామో ప్రెషర్ కుక్కర్లో కాకుండా విడిగా అలానే కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా రైస్ మొత్తం కుక్ అయిపోయి ఉంటుంది. చూసారా, సైజ్ కూడా చాలా చిన్నగా ఉంది కదా, షేప్ అవుట్ మాత్రం అస్సలు అవ్వదు. వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక 10 మినిట్స్ అలా వదిలేసి సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది. బాస్మతి రైస్ మీద ఇదే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బాస్మతి రైస్ని పక్కన పెట్టేసి ఈ రైస్తోనే ఎక్కువ చేసుకుంటారు. ఓవర్ కుక్ అయినా సరే షేప్ అవుట్ అవ్వదు, షేప్ని అలా హోల్డ్ చేసుకునే ఉంటుంది. చూసారా, ఈ చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల కొత్తగా ఎవరైనా వీడియో చూసే వాళ్ళకి మీ కమెంట్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. సో కమెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా బూస్టింగ్ ఇస్తుంది. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. ఎవ్రీ రెసిపీ మీకు నచ్చుతుంది. అండ్ అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా షేర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో షేర్ చేసేయండి. సింపుల్గా టిప్స్తో పాటు మీకు ఆ రెసిపీని షేర్ చేస్తాను. Thanks for watching. See you in next video. Bye.